మళ్ళీ మనం సిద్ధమవుతున్నాం. అది కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, చాలా రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కూడా, బీజేపీ కాకుండా ఉన్న ప్రభుత్వాలు కూడా ఈ చట్టాలను అమలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పన్నెండు గంటల విధానం తీసుకొచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పది గంటల విధానం తీసుకొచ్చింది. అనేక రాష్ట్రాల్లో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు, పది గంటలు చేస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే ఇటు పార్టీలు జెండాలు వేరు, కానీ కార్మిక వర్గం దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళ విధానాల్లో మార్పు ఉండలేదు. ఒకే ఒక ప్రభుత్వం నిన్న నవం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన కేరళలో మొత్తం కార్మిక సంఘాలన్నింటినీ కూడా పిలిచింది. ఒక సుప్రీంకోర్టు జస్టిస్ ని పిలిచింది, మాజీ జస్టిస్ ని గోపాల గౌడ. వీళ్ళందరినీ పిలిచి మొత్తం అక్కడ కార్మిక మంత్రులను కూడా రమ్మని చెప్పింది అన్ని రాష్ట్రాలకి. మన కార్మిక మంత్రి పోలేదు కేరళ, బెంగళూరు కార్మిక మంత్రి పోలేదు. కానీ కేరళలో ఉన్నటువంటి పినరయి విజయన్ ప్రభుత్వం నిర్ణయం చేసింది, ఈ లేబర్ కోడ్ని రద్దు చేయడం కోసం తీర్మానం చేసి రాబోయేటువంటి కాలంలో మేము కార్మిక వర్గానికి అండగా నిలబడతామని వామ పక్ష ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇప్పుడు మనకి ఏంటి, దీని నుంచి భారతదేశ రాజకీయాల్లో నుంచి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి? కార్మిక వర్గానికి నిజమైనటువంటి మిత్రులు ఎవరు, కార్మిక వర్గానికి నిజమైనటువంటి శత్రువులు ఎవరు అనేది మనం అర్థం చేసుకోవాలి. మనకి మిత్రులు ఎవరైతే ఉంటారో మిత్రుల్ని మనం బలపరచాలి. శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అన్ని రకాలుగా ద్వేషించాలి. శత్రువుల్ని ద్వేషించకుండా, మిత్రుల్ని ప్రేమించకుండా వర్గ పోరాటం ముందుకు పోదు. సిఐటియు నిర్మాణం జరిగింది వర్గ పోరాటంతో. మన కోరిక ఏంటంటే వర్గ పోరాటాలు బలపడాలి, పెట్టుబడిదారీ విధానం నశించాలి, దోపిడీ విధానం నశించాలి. అందరి ప్రజలకి, అందరి కార్మిక వర్గానికి, రైతాంగానికి, పనిచేసే వాళ్ళందరూ, శ్రామికులందరూ కూడా కనీసమైనటువంటి ఆహారం, కనీసమైనటువంటి జీవన ప్రమాణాలు, సౌకర్యాలు ఉండాలని మనం సిఐటి కోరుకుంటుంది. అందుకనే ఈ బ్యాక్గ్రౌండ్ లో రాబోయే కాలంలో ఖమ్మం జిల్లా సిఐటి ఉద్యమం ఏ పందాలో నడవాలనుకుంటున్నప్పుడు మన వామపక్ష ప్రజాతంత్ర పందాలో నడవాలి. కార్మిక వర్గాన్ని ప్రత్యామ్నాయ విధానాల వైపు తీసుకురావాలి. సాధారణ కార్మికుడు కూడా రాజకీయ చైతన్యం చేయాలి. లెనిన్ అంటాడు, ఒక ఇంట్లో ఉన్న వంటగత్తె ఒక విప్లవకారుడిగా ఎలా మారింది? ఒక సాధారణమైనటువంటి హమాలీ కార్మికుడు ఒక విప్లవకారుడిగా ఎప్పుడు మారుతాడు? ఒక సాధారణమైనటువంటి ఒక కష్టజీవి, ఒక రైతు కార్మికుడు ఎప్పుడు విప్లవకారుడిగా మారుతారంటే వాళ్ళలో ఆర్థిక పోరాటాలతో పాటు ఈ రోజు ప్రభుత్వం యొక్క విధానాన్ని అర్థం చేయించాలి. ఎందుకు మనం ధర్నాలు చేస్తుంటే హౌస్ అరెస్టులు ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? ఎందుకు మనం చలో హైదరాబాద్ అంటే ప్రభుత్వం మన ఎందుకు పోలీస్ స్టేషన్లలో వన్ ఫిఫ్టీ వన్ సెక్షన్ పెట్టి ఉంచుతుంది? అలాగే కార్మికులు ధర్నాలు చేస్తుంటే ఎందుకు పోలీసులు ముసిగలుగుతుంది? ఇది రాజ్యం యొక్క నిర్బంధం, రాజ్యం యొక్క దమనకాండ. అందుకని ఈ దమనకాండను ఎదుర్కోకుండా, ప్రభుత్వం యొక్క దులుమును ఎదుర్కోకుండా, ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలను ఎదుర్కోకుండా కార్మికోద్యమం ముందుకు పోదు. అందుకని రాబోయే కాలంలో కార్మిక వర్గాల యొక్క నూతన పందాలు రాజకీయ చైతన్యం వైపు నడపాలి. అలా నడపడానికి కావాల్సినటువంటి సన్నద్ధతని ఈ పన్నెండవ మహాసభ తీసుకోవాలి. ఈ పన్నెండవ మహాసభ దీనికి అనుకూలమైనటువంటి చర్చలు జరగాలి.